నమస్కారం. netipanchaamgam Gayatri Devotional నుండి విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం, తేదీ ఆగస్టు ఏడు రెండు వేల ఇరవై ఐదు, రోజు గురువారం, శ్రావణమాసం శుక్లపక్షం. అభిజిత్ muhurtham ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాలు. దుర్ముహూర్తం పది గంటల పద్నాలుగు నిమిషాల నుండి పదకొండు గంటల ఐదు నిమిషాల వరకు. మధ్యాహ్నం మూడు గంటల నుండి ఇరవై ఒక్క నిమిషాల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల పదమూడు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఐదు యాభై ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. యమగండం ఉదయం ఐదు గంటల యాభై ఏడు నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి పది గంటల పది నిమిషాల నుండి పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాలు. తిథి త్రయోదశి మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. nakshatram పూర్వషాడ మధ్యాహ్నం రెండు గంటల ఒక నిమిషం వరకు. గుళిక ఉదయం తొమ్మిది గంటల పది నిమిషాల నుండి పది గంటల నలభై ఆరు నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం తొమ్మిది గంటల ఒక నిమిషం నుండి పది గంటల నలభై ఒక్క నిమిషాల వరకు. Please subscribe, like and share. నమస్తే. Thank you.